Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టడం జరిగింది. తన కళ్ళని ఒక వీడియో ఎడిట్ చేసి ఫ్యాన్స్ పెట్టిన ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఆదిత్య గోస్వామి లైవ్ అంటూ యూట్యూబ్కి సంబంధించిన ఒక వీడియో లింక్ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే the type of weather my soul craves అంటూ ఒక మంచి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఇవే కాకుండా గిబ్లీ స్టైల్ ఇంకా ట్రెండింగ్లోనే ఉందంటూ ఫ్యాన్స్ తన ఫొటోస్ అన్నిటినీ కూడా మంచిగా గిబ్లీ స్టైల్లో పెట్టినటువంటి పిక్స్ అన్నీ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించి అనేక పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ అన్నిటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. రక్షా మేడం గిబ్లీ స్టైల్లో కూడా చాలా క్యూట్గా ఉన్నారు. తన సింగిల్ ఫొటోస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎగ్జాక్ట్గా తనేనా అనిపించేలా గిబ్లీ స్టైల్లో ఉన్న పిక్స్ అన్నిటినీ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మేడం గురించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనం వీడియోస్లో తెలుసుకుందాం. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.